సాగు చేసేటటువంటి ఈరోజు ఉలవల విత్తనాల పంపిణీ కార్యక్రమానికి హాజరైనటువంటి మండల టీడీపీ అధ్యక్షులు రంగనాథం అన్న గారికి, అదేవిధంగా నాగరాజు అన్న గారికి, రైతులకు అందరికీ నా యొక్క నమస్కారము. ఈరోజు మండలంలో రైతు సేవా కేంద్రాల్లో ఉలవల విత్తనాల పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మన మండలానికి ఐదు వందల ఇరవై ఐదు క్వింటాలు ఎనభై శాతం రాయితీతో రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ముఖ్యంగా జూన్ నెలలో వర్షాలు సరిగా లేనందువలన మెట్ట సాగు చేసేటటువంటి రైతులు వేరుశనగ, తర్వాత కంది, అనప ఇట్లాంటి పంటలు సాగు విస్తీర్ణము తగ్గింది. ఇరవై ఆరు శాతం మాత్రమే సాగు చేయడం జరిగింది. ఆ వేరుశనగకు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో విత్తుకోవడానికి ఉలవలు ఎనభై శాతం రాయితీ పైన ప్రభుత్వము సప్లై చేస్తూ ఉంది. దీంట్లో ఒక కేజీ విత్తనము ఎనభై ఏడు రూపాయలు అయితే మనకు అరవై తొమ్మిది రూపాయలు అరవై పైసలు సబ్సిడీ ఉంటుంది, ఎనభై శాతం సబ్సిడీ. అది పోను పదిహేడు రూపాయల నలభై పైసలు ఒక కేజీకి రైతు చెల్లించాల్సి వస్తుంది. మనకు పది కేజీల బ్యాగు నూట డెబ్బై నాలుగు రూపాయలకే ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని తీసుకున్న రైతు ప్రతి ఒక్కరూ కూడా విత్తుకోవాలి. దీనిపైన మళ్ళీ కూడా ఇన్స్పెక్షన్ చేసి క్రాప్ బుకింగ్ అనేది చేయడం జరుగుతుంది. ప్రభుత్వం సదుద్దేశంతో అందిస్తున్నటువంటి ఎనభై శాతం రాయితీ పైన విత్తనాలను రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని పంటల సాగు విస్తీర్ణాన్ని పెంచాలని రైతులకందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మండలంలో ఉలవల పంపిణీ కార్యక్రమాలు జరుగుతున్నది. ఈ సందర్భంగా కుంభారంపల్లి గ్రామ పంచాయతీ మన కార్యాలయం నందు మన అగ్రికల్చర్ ఆఫీసరు మరియు అదేవిధంగా మన అగ్రికల్చర్ అసిస్టెంటు మరియు మన గ్రామ వైస్ సర్పంచ్ మనోహరు, గ్రామస్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కూడా మనకి ఈరోజు మన మండలంలో ఐదు వేల ఎకరాలకి తెప్పించడం జరిగింది. ఐదు వందల ఇరవై ఐదు క్వింటాళ్ళు ఉలువలు వచ్చాయి సబ్సిడీ రూపంలో. ఇది ఒక కిలో వచ్చి మనకి డెబ్బై రూపాయలు పడుతుంది.
ఎనభై శాతం.
ఇప్పుడు గవర్నమెంట్ దీన్ని పదిహేడున్నర రూపాయకే ఇస్తూ ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా దీన్ని తీసుకొని సక్రమంగా మీరంతా కూడా మనం ఉలువలు వేసుకుంటే ఇంచుమించు ఐదు వేల ఎకరాలకు వేసుకోవచ్చు. మనము మూడు వేల ఎకరాలకు వేసుకున్నా కూడా రైతులకు సఫిషియెంట్గా సరిపోతుంది. దయచేసి ఎవరు కూడా దళారులు దీన్ని తీసుకొని ఎత్తుకోపోయి అమ్ముకోవద్దని కూడా మీకు విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే పంట ఇది రైతులకి ఉపయోగపడి మొలకెత్తి దాంట్లో గింజలు పండే విధంగా మనం పంట చేసుకోవాలి. కానీ దీన్ని ఎత్తుకోపోయి అమ్ముకుంటే మాత్రం చాలా నేరము. దయచేసి ఆ పని ఎవరు చేయొద్దండా. మీకు సాలకుండా పోతే మళ్ళీ తెప్పించి ఇచ్చేదానికి కూడా గవర్నమెంట్ రెడీగా ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఉలువలు చెల్లుకునే వాళ్ళే తీసుకోపోండి, కానీ మిగిలిన అమ్ముకునే వాళ్ళు తీసుకోపోద్దని కూడా నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా మండలంలో ప్రతి ఒక్క ఈ మన ఏపీ సెంట్రల్లో అగ్రికల్చర్ మన రైతు రైతు సేవా కేంద్రాల్లో అన్నింటిలో కూడా మండలంలోని ఇరవై ఐదు సేవా కేంద్రాల్లో కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ జరుగుతూ ఉంది. మండలంలోని రైతులందరూ కూడా తీసుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం మనకి శని వేరుశనగ ఈ విత్తనాలు ఇచ్చినప్పుడల్లా అయితే మనకి వర్షాలు సరిగా లేని దానివల్ల దానికి రైతులు వేసుకోలేదు. కాబట్టి అందరికీ ఉలువలు వేసుకోవాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ సబ్సిడీ రూపంలో ఈరోజు ఎనభై పర్సెంట్ సబ్సిడీ అంటే డెబ్బై రూపాయల కిలోని ఉన్న ఉలువుల్ని ఇప్పుడు పదిహేడున్నర రూపాయలకి ఇస్తా ఉందంటే ఇంచుమించు ఎనభై శాతం మనకి సబ్సిడీలో వస్తూ ఉంది. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాము. దీన్ని మాత్రం దయచేసి ఎవరు తీసుకోపోయి అమ్ముకోవద్దని కూడా మరీ మరీ మీకు అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం.